బీసీలపై దాడులకు పాల్పడితే జైలు శిక్ష పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం ముసాయిదా రూపకల్పన చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలపై దాడులకు పాల్పడితే ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష పడే విధంగా ముసాయిదాను రూపొందిస్తున్నారు. దాడి చేసిన వారికి ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదు. విచారణకు ప్రత్యేక న్యాయస్థానాలు ఏర్పాటు చేయనున్నారు. బీసీలపై సామాజిక బహిష్కరణలు, దూషణలు, దాడులు, వేధింపులు, ఇతర అఘాయిత్యాలకు పాల్పడితే ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, జరిమానా విధించనున్నారు. రెండవసారి అదే నేరానికి పాల్పడితే కనీసం ఏడాది నుంచి ఐదేళ్లు జైలు శిక్ష విధిస్తారు. ఈ శిక్షను న్యాయస్థానం మరింత పెంచే వీలుంటుంది. బీసీలపై వేధింపు, అట్రాసిటీలకు సంబంధించిన కేసుల్లో ముందస్తు బెయిల్ పొందేందుకు అవకాశం ఉండదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం అమలు దిశగా ముసాయిదా చట్టాన్ని రూపొందించింది. ఇది ప్రస్తుతం న్యాయశాఖ సమీక్షలో ఉంది. అనంతరం మంత్రులు శాసనసభలో ప్రవేశపెట్టి చట్టంగా మార్చనున్నారు. బీసీలపై అట్రాసిటీ కేసుల విచారణకు ప్రతి జిల్లాలో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసేలా ముసాయిదా చట్టంలో పేర్కొన్నారు. ఛార్జిషీట్ దాఖలు నుంచి రెండు నెలల్లోనే కేసు పరిష్కరించే లక్ష్యంగా చట్టాన్ని రూపొందించారు. ప్రత్యేక కోర్టులో న్యాయం జరగలేదని భావిస్తే బాధితుడు తీర్పు వెల్లబడిన ముప్పై రోజుల్లో హైకోర్టును ఆశ్రయించే విధంగా రూపకల్పన చేశారు. అట్రాసిటీ కేసు కిందికి బహిరంగంగా లేదా ఇతరుల సమక్షంలో బీసీలను కులం పేరుతో అవమానకరంగా పదాలు, సంకేతాలతో ఉద్దేశపూర్వకంగా మాట్లాడడం, భయపెట్టడం, తక్కువ చేయడం వంటివి వర్తిస్తాయి. ప్రజాసేవల్లో వివక్షతను చూపడం, ప్రజా వనరులు, విద్య, ఆరోగ్యం, గృహవసతి కల్పనకు, ప్రభుత్వ ఉద్యోగాలకు కులం ఆధారంగా నిరాకరించడం వర్తిస్తాయి. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో అడ్డుకోవడం, బావులు, రహదారులు, ఘాట్లు, శ్మశానాలు, ఆలయాలు వంటి ప్రదేశాల్లో బీసీల వినియోగాన్ని నిరోధించడం, అక్కడి ప్రవేశాన్ని అడ్డుకోవడం వంటివి చేయరాదు. మహిళలపై లైంగిక వేధింపులు, దాడులు మరియు కులం ఆధారంగా నివాస విభజన నామాలు చేయడం, భూమి, పంటలు, పశువులు తదితర వాటిని ఆక్రమించడం, వారి జీవనోపాధిని దెబ్బతీయడం, మత సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనకుండా అడ్డుకోవడం వంటివి బీసీ అట్రాసిటీ చట్టం కిందికి వచ్చే విధంగా రూపకల్పన చేశారు.